శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అరణ్యకాండ ఖరదూషణుల కథ చివరి భాగం. భాగంలో అకంపనుడు రావణునికి రాముని పరాక్రమాన్ని వర్ణించి చెప్తాడు. అప్పుడు రావణుడు, నువ్వు రాముని గురించి ఇన్ని మాటలు చెబుతున్నావే, అయితే నేను ఇప్పుడే జన్మస్థానానికి వెళ్ళి ఆ రామలక్ష్మణులిద్దరినీ సంహరిస్తాను అన్నాడు. అప్పుడు అకంపనుడు, మీరు తొందరపడి వెళ్ళకండి, ఎందుకంటే విశేషమైన వేగం కలిగిన ప్రవాహంలోకి ప్రవేశించడం అంత మంచిది కాదు. రాముడు రాశీభూతమైన శౌర్యము తేజస్సు కలవాడు, ఆయన ముందు మీరు నిలబడలేరు. అందుకని ఒక పని చేయండి, నేను మీకు ఒక మార్గాంతరం చెబుతాను. రాముణ్ణి సంహరించడానికి ఒక్కటే ఒక మార్గం ఉంది. ఆయన భార్య అయిన సీత చాలా అందగత్తె. ఆ అందగత్తె అయిన సీతతో తుల్యమైన వారు గంధర్వులలో కానీ, యక్షులలో కానీ, కిన్నెరులలో కానీ, కింపురుషులలో కానీ, దానవులలో కానీ, రాక్షసుల్లో కానీ, మనుష్యుల్లో కానీ లేరు. అందుచేత రాముడిని సంహరించడం తేలికైన మార్గం. రాముడు లేని సమయం చూసి సీతను అపహరించి తెచ్చి మీ భార్యగా చేసుకోవడం. సీత పక్కన లేకపోతే రాముడు జీ రాముడు జీవించలేడు. సీతను ఎప్పుడైతే మీ భార్యగా చేసుకున్నారో సీతను పోగొట్టుకున్న రాముడు సీతను విడిచి ఉండలేక తనంత తానుగా ప్రాణములు విడిచిపెడతాడు. రాముని సంహరించడానికి ఇది తేలికైన మార్గం. అందుచేత మీరు ఈ కపటోపాయంతో రామవధకు పూనుకోవాల్సింది అన్నాడు. ఈ మాటలు రావణుని తలకెక్కాయి. వెంటనే తన రథాన్ని తీసుకుని మారీచాశ్రమానికి వెళ్ళాడు. అక్కడ మారీచుని కలిసి, నాకు చాలా ముఖ్యమైన పని పడింది. నీవు మాయలన్నీ తెలిసి ఉన్నవాడివి. అందుచేత నాకు ఉపకరించి సీతాపహరణ ఘట్టంలో నువ్వు మాయలేడిగా ప్రవర్తించి నాకు ఉపకారం చేయవలసింది అన్నాడు. ఈ మాటలు విన్న మారీచుడు, నీకెవడు చెప్పాడయ్యా సీతాపహరణం చేయమని? బహుశా ఎవడో నిన్ను సంహరించడం కోసమని చాలా కాలం నుంచి నీకు శత్రువైన వాడు సలహాదారునిగా నీ పక్కన మాటు వేసి ఉన్నాడు. వాడు నిన్ను చంపడం కాదు, నీతో పాటుగా సమస్త దానవ కులాన్ని నాశనం చేయాలని ప్రతిజ్ఞ చేశాడు. ఆ ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి వాడొక తేలికైన మార్గాన్ని ఎంచుకున్నాడు. రామునితో నీకు వైరం కల్పించే ప్రయత్నం చేశాడు. రామునితో వైరం పెట్టుకున్నవాడు ఇక జీవించడు. రాముని శక్తి సామర్థ్యములు ఏమిటో నాకు తెలుసు. రావణ, నువ్వు రాముని ముందు నిలబడలేవు. అందుకని నా మాట విను, సీతాపహరణం చెయ్యకు అన్నాడు. నీవు ఇంత చెబుతున్నావు కాబట్టి సీతాపహరణం చెయ్యనని రావణాసురుడు వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. రామాయణంలో దీనికి సంబంధించిన సర్గల మీద పెద్దలలో భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఈ రెండు సర్గలు రామాయణాంతర్గతములేనా? ఇవి నిజంగా వాల్మీకి మహర్షి రచించారా, లేక ప్రక్షిప్తములై ఎవరైనా రచించి రామాయణంలోకి చొప్పించారా అని. రామాయణంలో వాల్మీకి మహర్షి రచన ఒక బాణీ ఉంది. ఆయన ఏదైనా ఒక ప్రధానమైన పాత్రను పరిచయం చేసే ముందు వర్ణన చేస్తారు. ఈ ఘట్టంలో రామాయణంలో మొట్టమొదటిసారి రావణాసురుని తెర మీదకు తీసుకొచ్చారు. రామచంద్రమూర్తి అవతారం అక్కడ ఉండగా రావణాసురుని గురించి ఏ పరిచయ వాక్యాలు లేకుండా అకంపనుడు వెళ్ళి రావణునితో మాట్లాడాడు. వెంటనే రావణుడు మారీచు దగ్గరకు వెళ్ళాడు.
మారీచుడు చెబితే రావణాసురుడు తిరిగి వచ్చేశాడు అని ఇక్కడ పేర్కొనడం జరిగింది. అంత బేలగా వాల్మీకి మహర్షి రచిస్తారా? అంతేకాకుండా రావణాసురునికి ఉండే పౌరుష పరాక్రమాల దృష్ట్యా, విశేషించి అతనికి ఉన్న అహంకారం దృష్ట్యా రావణాసురుని వద్దకు వెళ్ళి ఒక సామాన్య రాక్షసుడు, కనీసం మాంత్రికుడు కూడా కాదు, రామచంద్రమూర్తి గురించి అంత పొగిడితే ఏ మాట అనకుండా వాడు సలహా చెప్పాడని సీతాపహరణం కోసం వెళ్ళిపోతాడా? అంత తేలికగా రామాయణంలో వాల్మీకి మహర్షి రచన చేస్తారా? అకంపనుడికి రాముని గురించి ఏమి తెలుసు? రాముడు ఖరదూషణాదులతో యుద్ధం చేస్తుంటే అకంపనుడు చూశాడంతే. అకంపనుడికి విశేష శక్తులు ఉన్నాయని ఎక్కడా చెప్పలేదు. వాల్మీకి మహర్షి ఏదైనా ఉంటే ప్రకటంగా చెబుతారు. చెప్పనప్పుడు ఆ శ్లోకాలకు విశేష భాష్యం చేస్తూ ఈ అకంపన వృత్తాంతం మారీచుడి దగ్గరకు రావణాసురుడు వెళ్ళి మరలా వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడనే వృత్తాంతము మారీచుడు చెప్పగానే రావణాసురుడు విన్నాడన్న విషయము అనుమానాస్పదంగా ఉండడం చేత రామాయణంలో ఈ రెండు సర్గల మీద పెద్దలలో భేదాభిప్రాయాలు ఉన్నాయి. అందుకని పెద్దలైన వారు రామాయణ అంతర్గతంగా ఈ రెండు సర్గలను వివరిస్తూ అందులో ఉన్న లోటుపాట్లను చిట్ట చివర చూపిస్తున్నారు. అందుచేత ఈ రెండు సర్గలు ప్రామాణికములని చెప్పడం కుదరదు. మరో ప్రధాన కారణం, శూర్పణఖ ఆకాశ మార్గంలో వెళ్ళింది, అకంపనుడు భూమార్గంలో వెళ్ళాడు. లంకాపట్టణానికి శూర్పణఖ ముందు వెళ్ళాలి. శూర్పణఖ రావణాసురుని చెల్లెలు. ఆ కారణం చేత రావణుడు ఏ పరిస్థితిలో ఉన్నా ఆమె రావణుని దర్శనం చేయగలదు. రావణాసురుడు అంతఃపురంలో ఉన్నా శూర్పణఖ అక్కడికి వెళ్ళగలదు. అకంపనుడు అలా వెళ్ళలేడు. ఎందుకంటే అకంపనుడు జనస్థానంలో ఉన్న రాక్షసుల్లో ఓ పాటి రాక్షసుడు, ఖరదూషణాదులతో తుల్యుడు కూడా కాదు. అటువంటి వాడు రావణ దర్శనాన్ని అంత తేలిగ్గా చేసి అంతసేపు మాట్లాడడం కుదురుతుందా? ఇన్ని విషయాలు చెప్పగలడా? చెప్పే ముందు రావణాసురుడు అభయం ఇస్తాడా? ఇవన్నీ కొంచెం ఊహకి దూరంగా ఉండడం వల్ల వాల్మీకి రచించే రచనా శైలితో కొంత విభేదిస్తున్నట్టు కనిపిస్తున్నందువల్ల కొంతమంది పెద్దలు వీటిని అంగీకరించలేదు. ఈ సర్గలు బహుశా రామాయణాంతర్గతములు కాకపోవచ్చు అన్నారు. అవునా కాదా అనే విషయం ఆ పరమేశ్వరుడికి తెలియాలి. అకంపనుడు వెళ్ళిపోయాడు. తరువాత శూర్పణఖ వచ్చింది. రామాయణంలో శూర్పణఖ మాటలను మనం శ్రద్ధగా గమనించాలి. మాట మార్చడంలో, అవతల వారిని రెచ్చగొట్టేటట్లు మాట్లాడడంలో శూర్పణఖకి ఉన్నంత ప్రావీణ్యం ఎవ్వరికీ ఉండదు. ఎన్నో అబద్ధాలు చెబుతుంది. ఎక్కడ ఎవరికి ఎటువంటి అబద్ధం చెబితే వారికి తొందరగా క్రోధం వస్తుందో అటువంటి అబద్ధాన్ని అందంగా చెప్పగలదు శూర్పణఖ. ఇప్పుడు శూర్పణఖ పాత్ర రావణాంతఃపురం వైపు ప్రవేశించింది. ఆమె ప్రవేశించేసరికి రావణుడు పుష్పక విమానం పైన కూర్చుని ఉన్నాడు. మంత్రులందరూ చుట్టూ పరివేష్టించి ఉన్నారు. చుట్టూ దేవతలందరూ కూర్చుని ఉండగా ఇంద్రుడు సమాలోచనలు చేస్తే ఎలా ఉంటుందో ఆ పుష్పక విమానంలో తన మంత్రులందరినీ మధ్యన కూర్చున్న రావణాసురుని స్థితి అలా ఉంది. అతను అంత తేజోమూర్తి అయి ఉన్నాడు.
ఆయన దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులలో ఎవ్వరి చేత సంహరింపబడడు. నోరు తెరుచుకుని కూర్చుని ఉన్నాడు. అతనిని చూసేసరికి యమధర్మరాజు గారు జ్ఞాపకానికి వస్తారట. రావణాసురుడు ఎప్పుడూ కనపడ్డా భయహేతువై ఉంటాడు. ఎవరి పట్ల ప్రేమతో మాట్లాడడం, ప్రేమతో ప్రవర్తించడం వాని జీవితంలో లేదు. రావణుడు నోరు తెరుచుకున్న యమధర్మరాజు గారిలా ఉన్నాడు. దేవాసురులతో అనేక యుద్ధాలు చేశాడు. అలా యుద్ధాలు చేయడంలో దేవేంద్రుడు వజ్రాయుధంతో కొట్టిన దెబ్బలు అతని దేహమంతటా వాతలుగా ఉన్నాయి. ఐరావతం అతనిని రెండు దంతములతోటి కుమ్మితే ఆ కుమ్మిన గాయాలన్నీ కనబడుతున్నాయి. ఇరువది చేతులతో ఉన్నాడు. అవి రాత్రి నిద్రపోతున్నప్పుడు ఉండవు. పది తలకాయలతో ఉన్నాడు. తెల్లని పట్టు వస్త్రాన్ని కట్టుకున్నాడు. విశాలమైన వక్షస్థలం ఉంది. మహావీరుడు. సాముద్రిక శాస్త్రంలో మహాదై మహదైశ్వర్యవంతునికి ఎటువంటి లక్షణములు చెప్పబడతాయో అటువంటి లక్షణాలన్నీ రావణాసురునికి ఉన్నాయి. రాజులకు ఎటువంటి లక్షణాలు ఉండవలనో అటువంటి లక్షణాలతో అతను శోభిస్తున్నాడు. అతను కూర్చుని ఉంటే వైడూర్యం ఎలా మెరిసిపోతుందో అలా మెరిసిపోతున్నాడు. బంగార కుండలములను పెట్టుకున్నాడు. ఆ కుండలముల కాంతి అతని చెక్కిళ్ళ మీద పడుతోంది. విశాలమైన భుజాలు, తెల్లని దంతములు, తెల్లని గోళ్ళు కలిగి ఉన్నాడు. ఎరుపుతనంతో కూడిన తెల్లని గోళ్ళు ఉండడం, తెల్లని మెరుస్తున్న దంతములను కలిగి ఉండడం లక్ష్మీ కారకాలు. పర్వత గుహను పోలిన పెద్ద నోరు కలిగి ఉన్నాడు. సర్వకాలములందు కామక్రోధముల చేత మూర్ఛిల్లి ఉంటాడు. రావణుడంటే రావ ఇతి అసత్ప్రలాపాన్ కరయితి ఇతి రావణః. ఎవరు నోరు విప్పి మాట్లాడితే లోకములన్నింటినీ బాధ పెట్టగలడో అలా మాట్లాడే స్వభావం ఉన్నవాడు కాబట్టి అతనికి రావణ అసురుడు అని పేరు. శ్రీ మహావిష్ణువు చక్రం చేత, వివిధ దేవతల ఆయుధముల చేత కొట్టబడిన దెబ్బలు అతని శరీరం మీద ఉన్నాయి. అనగా అతనిని కొట్టని దేవత ప్రపంచంలో లేదు. అప్పుడప్పుడు సముద్రములను కూడా క్షోభింపచేసేవాడు. అత అంతటి శక్తిమంతుడు. వానికి అది ఒక సరదా. పర్వత శిఖరాలను కుదిపి తీసి విసరడం అతనికి ఒక ఆట. అతను అంత బలం ఉన్నవాడు. ఎక్కడైనా ఎవరైనా ధర్మ మార్గంలో ఉన్నారంటే వారిని అమితంగా బాధించి వారిని సంహరించడం కానీ లేక వారి ధర్మాన్ని తొలగించడం కానీ చేసేవాడు. ఇతరుల భార్యలను బలవంతంగా తెచ్చుకుని అనుభవించడంలో వీనికి ఉన్న ఇష్టం మరొకరు ఉండదు. అంత ఇష్టం ఉన్నవాడు. అనేక అస్త్రములను ప్రయోగించడం ఇతనికి తెలుసు. అస్త్రములను ఉపసంహరం చేయడం కూడా తెలుసు. ఇంత శక్తి ఉంది కాబట్టి అతడు ఎవరైనా ఎక్కడైనా యజ్ఞయాగాదులు చేస్తుంటే వాటిని ధ్వంసం చేస్తూ ఉండేవాడు. లోకరక్షణ చెయ్యడు. ఒకసారి పాతాళలోకానికి వెళ్ళాడు. అక్కడ వాసుకి అనబడే మహానాగం పరిపాలిస్తున్నాడు. వాసుకిని ఓడించాడు. తక్షకుని ఓడించి అతని భార్యను బలవంతంగా తెచ్చి తన భార్యగా చేసుకున్నాడు. అలాగే ఒకసారి కైలాస పర్వతం మీదకు వెళ్ళాడు. అక్కడ కుబేరుడు కనపడ్డాడు. కుబేరుడు రావణాసురునికి స్వయంగా అన్నగారు. ఆ కుబేరుడు తండ్రి మాట విని లంకారాజ్యం ఇతనికి ఇచ్చేసి ఉత్తర దిక్కుకు వెళ్ళిపోయాడు. కుబేరుని వద్ద పుష్పక విమానం ఉన్నదని తెలిసింది. ఎవరి వద్దనైనా చాలా విలువైన మంచి వస్తువు ఉన్నదని రావణునికి తెలిస్తే దాని దానిని సంపాదించడం కోసమని అతను వెంటనే అక్కడికి వెళుతుండేవాడు. వెళ్ళి ఆ వస్తువును ఎలాగోలాగా సంపాదించేవాడు. అది కుదరకపోతే అవతల వ్యక్తి దగ్గర ఉన్న వస్తువును పనికి రాకుండా పాడు చేసేవాడు. పుష్ప విమానం కోసమని నిష్కారణంగా కుబేరునితో యుద్ధం చేశాడు. యుద్ధం చేసి కుబేరుని పుష్పక విమానాన్ని తనదిగా చేసుకున్నాడు.
ఉత్తర భారతంలో చైత్రం అనే అందమైన వనం ఉంది. దానిని రావణుడు చూశాడు. ఆ వనాన్ని లంకకు తీసుకురావడం సాధ్యం కాదు. తనకు లేని ఇతరులకు ఉండరాదని ఆ తోటనంతా పాడు చేశాడు. అలాగే స్వర్గలోకంలోని నందనవనాన్ని కూడా అక్కడికి వెళ్ళి ధ్వంసం చేశాడు. సూర్యచంద్రాదుల గమనాన్ని కూడా నియ నియంత్రించగల బుధశక్తి కలిగినవాడు. ఒకసారి రావణుడు బ్రహ్మదేవుని గూర్చి బ్రహ్మాండమైన తపస్సు చేశాడు. ఎంత తపస్సు చేసినా చతుర్ముఖ బ్రహ్మ కనపడిపోయేసరికి వానికి క్రోధం వచ్చింది. తన పది తలకాయలు కత్తితో నరుక్కుని అగ్నిహోత్రంలో పారేశాడు. ఇతడు చేసిన ఉగ్ర తపస్సుకు బ్రహ్మ ప్రసన్నుడై ప్రత్యక్షమైనాడు. నీ తపస్సుకు మెచ్చాను, వరం కోరుకోమన్నాడు. అప్పుడు రావణుడు నాగములు, యక్షులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు ఎవ్వరి చేత నాకు మరణం కలగకూడదు అని బ్రహ్మగారిని వరం అడిగాడు. ఆయన దానిని అనుగ్రహించారు. మనుష్యులంటే వానికి మహాచులకన, అందుకని మనుషుల ప్రస్తావన తీసుకురాలేదు. యజ్ఞయాగాది క్రతువులలో దేవేంద్రునికి దేవతలకు సమర్పించడానికి సోమలతను తెచ్చి దానిని పిప్పి చేసి దాని నుండి సోమరసాన్ని తయారు చేస్తారు. దానికి సంబంధించినదే మన వివాహ క్రతువులలో పెండ్లి కూతురు మేడ మీద కాడి పెట్టి కాడి కన్నంలోంచి నీళ్లు పోస్తారు. వివాహకాండలో దానికి సంబంధించిన మహోత్కృష్టమైన కథ ఒకటి చెబుతారు. అత్రి మహర్షి కుమార్తెకు ఎంతకాలానికి వివాహం కాలేదు. అందుకని ఆమె మరణిద్దామని నీళ్లలో దూకేసింది. నీళ్లలో కొట్టుకుపోతోంది. ప్రాణోత్క్రమణం అయ్యే స్థితి వచ్చింది. ఇంతలో అక్కడ సోమలత దొరికింది. దానిని నోటితో పట్టుకుని నమిలి సోమరసాన్ని తీసి ఇంద్రునికి అర్పించింది. ప్రాణం పోయే సమయంలో కూడా సోమలతను నమిలి సోమరసాన్ని తనకు సమర్పించింది కాబట్టి ఆమె పట్ల ఇంద్రుడు ప్రసన్నుడై ఆమెకు కళ్యాణం జరిగేటట్లు అనుగ్రహించాడు. ఆనాడు వారు చెప్పిన విషయాన్ని మన వివాహాల్లో మంత్రరూపంగా తీసుకువస్తారు. కాడి కన్నంలోంచి నీటిని కన్నె కంఠం మీద పోస్తే ఇక వాళ్ళకి భవిష్యత్తులో చర్మరోగాలు రాకుండా భర్తతో కలిసి సంతోషంగా కాలం గడిపే స్థితి ఏర్పడుతుందని నీరు పోసి ఆ కన్నంలోంచి తాళిని పెట్టి తదుపరి ఆ తాళిని కట్టిస్తారు. యజ్ఞయాగాదులలో సోమరసాన్ని అర్పించే సమయంలో రావణుడు వచ్చి ఆ సోమరసాన్ని ఎత్తుకుపోయేవాడు. అలా ఎత్తుకుపోవడం ఆయనకు అలవాటు. చిట్ట చివరి వరకు వచ్చిన యాగాలను ధ్వంసం చేయడం అంటే రావణునికి పరమ సంతోషం. దుష్టమైన ప్రవర్తనతోటే సర్వకాలములందు ఉండేవాడు. దుష్టులను అందరినీ చేరదీసేవాడు. రావణాసురుడు సర్వలోకములకు సర్వప్రాణులకు భయంకరుడు. కొన్ని కొన్ని సమయాల్లో వాళ్ళ రాక్షసులకు కూడా భయంకరుడు. అతని వల్ల భయం పొందని ప్రాణి ఎక్కడా లేదు. అంతగా అందరినీ భయపెట్టగలిగిన వాడు. అన్ని లోకములను భయపెడతాడు, అన్ని ప్రాణులను భయపెడతాడు. అటువంటి ప్రవర్తన కలిగిన అన్నగారి వద్దకు శూర్పణఖ వచ్చింది. అక్కడికి వచ్చి మంత్రులచే పరివేష్టితుడైన రావణాసురుడిని చూసి భయంతో రావణుని వద్ద పడింది. రావణుడు ప్రసన్నుడై చెల్లెల్ని చూసి, ఏమమ్మా చెల్లెలా, ఇలా పడిపోయావేమిటి అని ప్రశ్నించాడు. రావణం భయంకరమైన అరుపులు అరిచి అతను లోకములను ఏడిపిస్తూ ఉంటాడు. అతను కైలాస పర్వతం క్రింద చేతులు పెడితే పరమశివుడు కైలాస పర్వతాన్ని బొటన వ్రేలుతో తొక్కాడు. అప్పుడు రావణుని రెండు చేతులు పర్వతం క్రింద ఉండిపోయాయి. అప్పుడు రావణుడు తనకు గల పది తలకాయలతో పెద్ద అరుపు మొదలుపెట్టాడు. ఆ అరుపుకి బ్రహ్మాండాలన్నీ కదిలిపోయాయి. అటువంటి అరుపు వల్ల అతనిని రావణ అని పిలిచారు. అతను లోకరావణుడు. లోకంలో అందరి పట్ల అలా అరుస్తూ ఉంటాడు, కేకలేస్తూ ఉంటాడు. అది అతనికి స్వతహాగా ఉన్నటువంటి స్వరూపం. సో ఈ కథ సమాప్తము. రామజయం శ్రీరామజయం.